అన్నయ్య గారు, మన రాష్ట్ర Vishwakarma సంఘ అధ్యక్షులు గారు సభను ఉద్దేశించి కొన్ని నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు మంచి శుభదినం అని చెప్పుకోవాలి. ఎందుకంటే మరి ఓపా వారు ఇరవై ఐదు సంవత్సరాలు వాళ్ళ సేవలు కంప్లీట్ చేసుకొని మరి ఇంత మంచి భవనాన్ని, కమ్యూనిటీ హాల్ని జయశంకర్ సార్ పేరు మీద నిర్మించుకొని ఆయన పేరుతో ఇవాళ మరి ప్రారంభోత్సవం చేసుకున్నందుకు మరి ఈ సందర్భంగా విచ్చేసినటువంటి ఆత్మీయ బంధువులందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఈనాటి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి సిరికొండ మధుసూదనాచారి గారు, తొలి శాసనసభాధిపతి, ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉండి కూడా తనకున్నటువంటి వనరులతోనే మరి ఇలాంటి కార్యక్రమాలకు మరి సాయం అందిస్తుండంటే ఆయనకు జన్మతర మన మనం రుణపడి ఉన్నాం అనుకోవాలి. మరి ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువనే. మరి ఏదో ఒక సుదీర్ఘమైన మరి ఆయన యొక్క మోటివేషన్ అనేది ప్రతి ఒక్కరికి అవసరం ఉంటుంది. కొందరికి అర్థం చేసుకునే వాళ్ళకి మరి ఇంకా కొంచెం సేపు మాట్లాడితే బాగుంటుంది అనిపిస్తుంది, లేదంటే అయ్యో ఇంకా ఇంతసేపు అయిపోయింది మేము ఎప్పుడు వెళ్ళిపోతే బాగుంటుంది అని కొందరికి అనిపిస్తుండొచ్చు. కానీ మాకు ప్రతి చోట ఆయన యొక్క మోటివేషన్ వినేటువంటి భాగ్యం కలుగుతున్నందుకు మరి ఆయనకు హృదయపూర్వక ధన్యవాదాలు మనమందరం కూడా తెలుపుకోవాలి. మరి వేములవాడ ద్రోణాచారి గారు మరి ఓపా రాష్ట్ర కన్వీనర్గా ఉండి మరి ఇదంతా కూడా తన భుజ స్కంధాల మీద వేసుకొని ఆయన ఆయనకు సహకరించేవారు గద్దె సత్యనారాయణ అన్న గారే కానివ్వండి, విష్ణువర్ధన్ గారే కానివ్వండి, మిగతా కార్యవర్గ సభ్యులందరూ కూడా నిజంగా ఒక సైనికులాగా పనిచేస్తేనే కనుక మరి ఈ రోజు ఈ భవనంలో మనం హాయిగా ఉండి మనం ఇక్కడ మాట్లాడుకోగలుగుతున్నాం. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. సింహరాజు కోదండరాములు గారు మరి వారు వారి యొక్క స్ఫూర్తి, మరి వారు చేస్తున్నటువంటి లయన్స్ క్లబ్ ద్వారా చేసేటువంటి మంచి కార్యక్రమాలకు మరి వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి గజ్జల హరిహరాచారి గారు మంచి మనకు ఓపా తరఫున మంచి ఒక పాట పాడి మనందరికీ వినిపించారు. మరి వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘం జిల్లా కన్వీనర్ శ్రీరామోజు రవీంద్రాచారి గారికి మరి ఆయన చేసేటువంటి కార్యక్రమాలు ఆధ్యాత్మిక కార్యక్రమాలే కానివ్వండి, మరి జాతి సేవలో మనం ఎదుర్కొన్నటువంటి సమస్యల గురించి నిరంతరం సేవ చేస్తున్నటువంటి ఆయనకు హృదయపూర్వక ధన్యవాదాలు. గుండోజు లక్ష్మణ గారు మామాయి దేవాలయం దగ్గర మరి ఆయన నిరంతరం పూజా కార్యక్రమాలు నిర్వర్తించుకుంటూ మరి ఓపా కార్యక్రమాలైనా కానివ్వండి, వేవా కార్యక్రమాలైనా కానివ్వండి, విశ్వబ్రాహ్మణ సంఘం కార్యకలాపాలు కానివ్వండి, ఇంకా కార్పెంటర్స్ అసోసియేషన్కి సంబంధించిన కార్యక్రమాలు అన్నిట్లలో కూడా పాల్గొంటూ మరి ఆయన వంతు ఆయన సేవలు అందిస్తున్నందుకు ఆయన కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుందాం. మరి వేవా గౌరవ అధ్యక్షులు కడార్ల రవీందర్ గారికి ఈ సందర్భంగా మరి ఈ యొక్క ప్రోగ్రాంలో పాల్గొన్నందుకు ఆయన కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుందాం. జిల్లా బిలియన్ మార్కెట్ అధ్యక్షులు వంగల రమేష్ గారికి మరి ఆయన ఒక డైనమిక్ లీడర్ అని కూడా అందరు అంటారు. మరి మీరు అదే విధంగా సేవలు అందించుకుంటూ పోతే మన జాతికి ఎంతో కొంత మేలు జరుగుతుందని మరి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మరి ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఓపా కార్యవర్గానికి, మరి విచ్చేసినటువంటి బంధుమిత్రులందరికీ, మహిళా సోదరిమణులందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఇటువంటి మంచి కార్యక్రమం ఇప్పుడు ఓపా ఒక కరీంనగర్ జిల్లా వరకే పరిమితం కాదు, వరంగల్లో కూడా ఎస్టాబ్లిష్ చేశారు. ఇప్పుడే మిత్రులు ఎవరో చెప్పారు హైదరాబాద్లో కూడా మనం ప్రారంభం చేస్తామని. ఇవి సేవా భావనతో కూడినటువంటి ఈ యొక్క కార్యక్రమాలు, దీనికి అందరం కూడా సహకరించాలి. మరి కొత్త బ్రాంచీలు ఎక్కడైనా పెట్టినా సరే వాళ్ళకు మేము విశ్వబ్రాహ్మణ సంఘం ద్వారా కూడా మేము అక్కడ సేవలు అందిస్తాము. తలా వంతు ఎప్పుడైనా ఏదో ఒక మంచి కార్యక్రమానికి అందరం కలిసి తలా వంతు తోసిన సాయం చేసినట్టయితే ఇలాంటి భవనాలు కూడా తొందరగా నిర్మాణం జరుగుతవి. మరి హైదరాబాదులో మధుసూదనాచార్య అన్నగారి ఆధ్వర్యంలో మనకు ప్రభుత్వం ఐదు ఎకరాల భూమి ఇచ్చారండి, ఫైవ్ ఏకర్స్ ల్యాండ్ ఇచ్చారు. మరి దాంట్లో భవనం కట్టుకోవడానికి కూడా ఐదు కోట్ల భవనం కట్టుకోవడానికి కూడా టెండర్స్ అయిపోయాయి. దురదృష్టవశాత్తు ప్రభుత్వం మారింది. ఆ మారినాక మరి అది ప్రభుత్వం ప్రస్తుతానికి ఆఫ్ చేసింది. మళ్ళీ ఆ టెండర్ను రీవాల్యుయేషన్ చేసేసి మళ్ళీ ఆ మన వర్క్ స్టార్ట్ చేయించుకోవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరి తెలంగాణ హైదరాబాద్ నడిబొడ్డున ఐదు ఎకరాల భూమి ఇచ్చారంటే మరి మనం అందరం కూడా ఫైట్ చేసి ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా మనం భవనం నిర్మించుకోవడానికి ఎక్కడ కొన్ని చోట్ల ఉన్నాయి, కొన్ని చోట్ల లేవు. మరి ప్రభుత్వంతో ఫైట్ చేసి ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా మనం ఒక కమ్యూనిటీ హాల్ కట్టించాలని మరి ప్రయత్నం చేస్తాం. మరి మన వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందుల గురించి దాదాపు ఐదు వందల మందికి ధూపదీప నైవేద్యాల గురించి మన పౌరోహితులను ఎవరైతే పూజారులుగా పనిచేస్తున్నారో దేవాలయాల్లో మరి వారికి అన్న ద్వారా మరి ఇంద్రకరణ్ రెడ్డి గారితో మాట్లాడి అన్న ద్వారా మనం దాదాపు నాలుగు వందల నుండి ఐదు వందల మందికి మన ధూపదీప నైవేద్యాలు ఇప్పించడం జరిగింది. ఇంకా కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఎక్కడైనా మనం ఏదైనా మన పని గురించి అంటే అన్నగారు తన హోదాను మరిచి కూడా అక్కడికి వచ్చి మన సమస్యను పరిష్కరించుకుంటాడు. అంటే మన జాతి అదృష్టమని భావించుకోవాలి. కొందరు అంటారు ఏం చేస్తారంటే ఏం చేస్తారు, అంతకుమించి ఎవ్వరం ఏం చేయలేము. ఇప్పుడు మేము ప్రొద్దున లేస్తే ఎక్కడ అన్ని జిల్లాలు తిరుగుతూనే ఉంటాం, జిల్లాలలో తిరిగి ఏం చేస్తారు అని అనుకుంటారు. ఏదైనా సరే ఒక మోటివేషను, మనంతు మనం సహకారం చేసుకోవాలి. మనందరం కూడా ఇప్పుడు ఇంతమంది వచ్చాం, ఇంతమంది కూడా ఆర్థికంగా మన వాళ్ళు బాగుపడ్డాం. బాగుపడ్డప్పుడు ఇలాంటివి కూడా ఎస్టాబ్లిష్మెంట్ చేసుకుంటే మన భావితరాలకు మంచిగా ఉంటుంది. మరి ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మరి అధ్యక్షుల కన్వీనర్ గారికి, అధ్యక్షుల వారికి, ఇక్కడ అందర విచ్చేసినటువంటి ఆత్మీయ బంధువులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ జై విశ్వకర్మ, జై విశ్వకర్మ. సెలవు.